Hi friends, welcome back to Chaya Vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర మెంతాకు తాలింపు తయారు చేసుకునే విధానం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న మూడు ఉల్లిపాయ ముక్కల్ని వేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసి మరో ఫైవ్ మినిట్స్ వరకు ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక రుచికి సరిపడ్డ ఉప్పును వేసుకొని మరో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర మెంతికూర ఆకు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గేలోపు ఈ ఆకుకూర ఫ్రై కావలసిన శనక్కాయల పొడిని తయారు చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ శనగ విత్తనాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే నాలుగు ఎండుమిరపకాయలను వేసి ఈ విధంగా వేయించుకోండి. వేయించుకొని అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఆకుకూర అంతా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన ఆకులోకి మనం ముందుగా వేసుకొని పెట్టుకున్న శనక్కాయల పొడిని యాడ్ చేసుకొని మరో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మెంతాకు తాలింపు రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.